ఇల్లు ఉండాలి, ఎవడికి ఏ పథకం ఉండాలి. కూలి చేసుకునే వాళ్ళు ఉన్నారు, భూమి లేదు, వాళ్ళకి పన్నెండు వేలు ఇస్తామని చెప్పాము. ఆ పథకం చూడండి. రేషన్ కార్డు కుటుంబం నాలుగు మంది ఐదు మంది పుట్టారు, పిల్లలు వచ్చారు, ఏర్లు పడ్డారు, వాళ్ళకి లేవు, వాళ్ళకి ఇప్పించండి పేదోళ్ళు అయితే. అట్లా ఏ పథకమైనా కూడా ఇది పేదలకు సంబంధించిన పథకం. అంతేగాని మళ్ళీ సైదుబాబుకి ఇచ్చారనుకో, ఒక ఇల్లు ఇస్తారా సైదుబాబుకి? ఇస్తే తప్పు అవుతుంది. అట్లా తప్పులు పడతాయి. పడితే ఒకవేళ అధికారులు తప్పు చేసినా అది నాకు వద్దాయా, నాకు ఇల్లు ఉంది, అక్కడ పేదోడికి ఇయ్యండి అని చెప్పాలి. ఉపాధి హామీ పథకం పనిచేయనటువంటి భూమి లేనటువంటి నిరుపేదలకి ఇవ్వమన్నాం. ఎవరికన్నా ఎకరం రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చిందనుకో, అయ్యా నాకు వద్దు, ఇక పేదల భూమి లేని ఆ అమ్మాయికి ఇవ్వండి, రాములమ్మకి ఇవ్వండి అని చెప్పాలి. నాకు తెలుసు నువ్వు ఆ మాట అంటావు, నేను చెప్పేది అందుకనే కదా, అటువంటి ఉండొద్దు. అందుకని గ్రామ సభ ఎందుకు పెట్టామంటే నిన్న మీరు పెట్టిన అప్లికేషన్లన్నీ చూసుకోండి, ఇందుట్లో సైదుబాబు లాంటి వాళ్ళు లేకపోతే మేయర్ గారు లాంటి వాళ్ళు ఏదైనా పథకానికి పెడితే మీరు చెబితే తీసేస్తామని చెప్పినాం. మీరు అవి చెప్పరు. నాకు కావాలి నాకు కావాలంటారు, కానీ ఆడికొంది ఈడికొంది తీయండి అని చెప్పారు ఏదన్నా? ఏ ఎందుకు ఊకోరు? మరి నే మరి నేను చెప్తే నన్ను ఎట్టు ఊకుంటారు, నాకు ఓటు వేయొద్దాళ్ళు. అందుకని ఓటు అడిగే వాళ్ళు అందరూ ఇది వద్దనలేరు. నేనైతే వద్దంట, నాకు తెలిస్తే తీసేస్తా. లాలయ్య గారికి ఇచ్చారనుకో, తీసేసే బాధ్యత నాది. మీరు చెప్పాలి, ఈ ఊళ్ళో రేషన్ కార్డులు మీకు ఉన్న ఇళ్ళు ఎన్ని? నాలుగు వందలకి రేషన్ కార్డులు ఉన్నాయి, మరి నాలుగు వందలు ఉన్నాయి. ఆర్డీఓ గారు లేనోడికి ఇవయ్యా సత్యనారాయణ, ఉన్నోడికి తీయవయ్యా అంటే లేని లోడు అంటావు నువ్వు. ఉన్నోడిది తీయండి, లేనోడికి పెట్టండి. ఉన్నోడికి ఇప్పుడు భూమి ఉన్నోడికి పన్నెండు వేలు ఇస్తున్నావా లేదా? అవి తీసుకోరాదండి. మళ్ళీ నీకే పెన్షను, నీకే ఉపాధి హామీ, నీకే ఇందిరమ్మ ఇల్లు, ఎక్కడ తెచ్చిస్తాడు రేవంత్ రెడ్డి గారు? కాబట్టి దయచేసి పేదోళ్ళకి ఇవ్వండి, ఉన్నోళ్ళకి ఏదైనా పొరపాటు జరిగితే తీసేయండి. ఈ పథకాలన్నీ కూడా ఆయన సంవత్సర కాలంలోనే రైతులకి నలభై వేల కోట్లు మీ ఖాతాల్లోకి వేశారు రెండు సార్లు. ఒకసారి రైతు భరోసా ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు ఇచ్చాం, రేపు మళ్ళీ పదివేల కోట్లు అయింది, రెండు వేలు పెంచాం, పన్నెండు వేలు చేశాం. కాబట్టి రైతులకి ప్రతి రైతుకి ఎకరం ఉన్నా అరెకరం ఉన్నా సేద్యం చేసుకునే ప్రతి భూమికి ఇవ్వమని చెప్పాం. అట్లే వెంచర్లు వేసిన వాళ్ళు ఉంటారు ఎవళ్ళన్నా, అవి తీపేయాలి. అటువంటి లేకపోతే ఇంకేదన్నా కార్పొరేషన్ బిల్డింగ్లు కట్టిన వాళ్ళు కానీ, లేకపోతే మిల్లులు పెట్టిన వాళ్ళు కానీ, వ్యవసాయం చేయనటువంటి భూమికి తీసేసుకుంటే వ్యవసాయం చేసే వాళ్ళకి ఇంకొక పది రూపాయలు ఇవ్వచ్చు. ఇప్పుడు రెండు వేలు పెంచాం, భవిష్యత్తులో ఇంకొక వెయ్యి పెంచవచ్చు.
కాబట్టి దయచేసి కరెక్ట్గా ఏ పథకం ఎవరికి వెళ్ళాలో మీరు ప్లాన్ చేసుకుంటే గ్రామస్తులు కానీ డివిజన్ ప్రజలు న్యాయం జరుగుద్ది అందరికి. పేదోడికి వెళ్ళేది పేదోడికి వెళ్ళొద్ది, ఉన్నోడికి వెళ్ళేది ఉన్నోడికి వెళ్ళొద్ది. అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కూడా డబ్బులు ఉంటాయి. అవన్నీ మీకు పంచుకుంటూ ఉన్నోడికి లేనోడికి అందరికీ పంచితే రోడ్డు ఎట్లా అవుతుంది, కరెంట్ ఎట్లా వస్తుంది, ఇళ్ళు ఎట్లా వస్తాయి, వాటికి డబ్బులు ఎట్లా? ఇప్పుడు ఈయన ఇచ్చినటువంటి ఇళ్ళకి రేవంత్ రెడ్డి గారు పాతిక వేల కోట్లు కావాలి ఈ సంవత్సరానికి. రైతు భరోసా రేపు మొదలు పెట్టాం నిన్ననే, ఈ రోజు నుంచి తీసుకో తీసుకోవచ్చు. రేపటి నుంచి ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు వేసుకుంటూ పోతాం. నెల నెలాఖరికల్లా రైతు భరోసా మొత్తం రైతుల ఖాతాల్లోకి వస్తుంది. దానికి పదివేల కోట్లు అవుతుంది. అంతకుముందు రెండు లక్షల వరకు ఇరవై ఒక్క వేల కోట్లు ఇచ్చాడు. అంతకుముందు రైతు భరోసా ఇచ్చాడు, రైతు బీమా మూడు వేల కోట్లు ఇచ్చాడు, మళ్ళీ పదివేల కోట్లు, నలభై వేల కోట్లు ఉచిత కరెంటు గాక, ఎంఎస్పి గాక, సన్నొడ్లు పండించిన వాళ్ళకి ఐదు వందలు, వాటికి బోనస్ వచ్చింది వచ్చింది మూడు వందలు ఉంది, ఇంకా మొత్తం పదకొండు వందలు తొమ్మిది వందలు వచ్చినాయి. ఇవాళ రేపు నీ దాంట్లోకి వస్తుంది. ఓకే, బోనస్ అమ్మా రెండు లక్షల లోపు ఉంటే మళ్ళీ ఇవ్వండి, లోపు ఉన్నోళ్ళవి అవి కూడా ఇస్తాము. కాబట్టి లోన్ ఉన్నాయి ఏదన్నా నీ పేరు తప్ప, నీ పేరేంటి? వెంకటేశ్వరరావు. వెంకటయ్య అని పడింది అనుకో రాదు, అది వెళ్ళి మనం సరి చేసుకోవాలి. అట్ట కూడా పంపిస్తే మూడు లక్షల ఇరవై వేల మంది పేర్లు వచ్చినాయి, తప్పు పడ్డాయి, అవి కూడా ఇచ్చామన్న మూడు వేల కోట్లు. రేపు కూడా ఇంకా ఐదు పది మిగిలితే అవి కూడా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి. కాబట్టి పథకాలన్నీ పక్కాగా తీసుకెళ్తున్నాం. మీరు చేయాల్సిన పని ఊళ్ళో వాళ్ళు ఊళ్ళో కరెక్ట్ చేసుకోండి, డివిజన్ పెద్దలందరూ ఏ పార్టీ నాయకులైన వాళ్ళు కూడా పేదోడికి చేయండి. ఖమ్మం అభివృద్ధి రేవంత్ రెడ్డి గారి బాధ్యత, ఆయన మాట ఇచ్చారు, మీకు కావాల్సిన కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఆర్డీఓ గారు కానీ ఎలక్ట్రిసిటీ, పంచాయతీరాజ్ మీ మీ డిపార్ట్మెంట్లో ముందే మీ రోడ్డు ఎక్కడికి ఉండాలి, ఎట్లా ఉండాలి, కరెంటు స్తంభాలు ఎక్కడేయాలి, ఏ రకంగా ఉండాలి, మీరు ముందే ప్లాన్ చేసుకోండి. అంతే తప్ప వేసిన తర్వాత ఆయన కింద చెట్లు పెట్టుడు, మళ్ళీ ఆ చెట్లు నరుకుడు, ఇదే పని సరిపోతుంది మీకు. చెట్లు పెట్టేదానికి ఖర్చు, మళ్ళీ అటు నరికేదానికి ఖర్చు. కాబట్టి దయచేసి అందరూ ప్రతి గ్రామం అందంగా ఉండేటట్టుగా, ఎలుగుమట్లు ఎవడన్నా వెళ్తే ప్లాస్టిక్ పట్టుకెళ్ళొద్దు, అది కూడా అధికారులకు చెప్పాను, పోలీసుకు కూడా. ఎలుగుమట్ల పార్కులోకి ఏ వస్తువు కూడా బయట నుంచి పట్టుకెళ్ళేదానికి లేదు, లోనే ఉంటాయి, అవి కూడా ప్లాస్టిక్ రహితమైనటువంటి పాత్రలే ఉంటాయి. రేపటి నుంచి దాంట్లోకి వెళ్ళే వేల మంది ప్రజానీకానికి అసౌకర్యం ఉండొద్దు.
అక్కడ ఉండేటటువంటి జంతువులు కూడా ప్లాస్టిక్ ఉంటే మళ్ళీ ప్రమాదం వస్తుంది. కాబట్టి ఎలుగుమట్ల మంచిగా చేస్తే మీ ప్రాంతానికి మంచి సౌకర్యంగా ఉంటుంది. దానికి ఎన్ని రూపాయలైనా సరే దాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కాబట్టి మీకున్న అవసరాలు ఒక్కొక్కటి తీర్చుకుంటూ పోతాము, అన్నిటినీ కరెక్ట్గా చేయించుకోండి అని చెప్పి ఖమ్మం పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందరికీ ఇల్లు ఉండాలి, ఎవడికి ఏ పథకం ఉండాలి. కూలి చేసుకునే వాళ్ళు ఉన్నారు, భూమి లేదు, వాళ్ళకి పన్నెండు వేలు ఇస్తామని చెప్పాము. ఆ పథకం చూడండి. రేషన్ కార్డు కుటుంబం నాలుగు మంది ఐదు మంది పుట్టారు, పిల్లలు వచ్చారు, ఏర్లు పడ్డారు, వాళ్ళకి లేవు, వాళ్ళకి ఇప్పించండి పేదోళ్ళు అయితే. అట్లా ఏ పథకమైనా కూడా ఇది పేదలకు సంబంధించిన పథకం. అంతేగాని మళ్ళీ సైదుబాబుకి ఇచ్చారనుకో, ఒక ఇల్లు ఇస్తారా సైదుబాబుకి? ఇస్తే తప్పు అవుతుంది. అట్లా తప్పులు పడతాయి. పడితే ఒకవేళ అధికారులు తప్పు చేసినా అది నాకు వద్దాయా, నాకు ఇల్లు ఉంది, అక్కడ పేదోడికి ఇయ్యండి అని చెప్పాలి. ఉపాధి హామీ పథకం పనిచేయనటువంటి భూమి లేనటువంటి నిరుపేదలకి ఇవ్వమన్నాం. ఎవరికన్నా ఎకరం రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చిందనుకో, అయ్యా నాకు వద్దు, ఇక పేదల భూమి లేని ఆ అమ్మాయికి ఇవ్వండి, రాములమ్మకి ఇవ్వండి అని చెప్పాలి. నాకు తెలుసు నువ్వు ఆ మాట అంటావు, నేను చెప్పేది అందుకనే కదా, అటువంటి ఉండొద్దు. అందుకని గ్రామ సభ ఎందుకు పెట్టామంటే, నిన్న మీరు పెట్టిన అప్లికేషన్లన్నీ చూసుకోండి, ఇందుట్లో సైదుబాబు లాంటి వాళ్ళు లేకపోతే మేయర్ గారు లాంటి వాళ్ళు ఏదైనా పథకానికి పెడితే మీరు చెబితే తీసేస్తామని చెప్పినాం. మీరు అవి చెప్పరు. నాకు కావాలి నాకు కావాలంటారు, కానీ ఆడికొంది ఈడికొంది తీయండి అని చెప్పారు ఏదన్నా? ఏ ఎందుకు ఊకోరు? మరి నే మరి నేను చెప్తే నన్ను ఎట్టు ఊకుంటారు? నాకు ఓటు వేయొద్దాళ్ళు. అందుకని ఓటు అడిగే వాళ్ళు అందరూ ఇది వద్దనలేరు. నేనైతే వద్దంట, నాకు తెలిస్తే తీసేస్తా. లాలయ్య గారికి ఇచ్చారనుకో, తీసేసే బాధ్యత నాది. మీరు చెప్పాలి, ఈ ఊళ్ళో రేషన్ కార్డులు మీకు ఉన్న ఇళ్ళు ఎన్ని? నాలుగు వందలకి రేషన్ కార్డులు ఉన్నాయి, మరి నాలుగు వందలు ఉన్నాయి. ఆర్డీఓ గారు లేనోడికి ఇవ్వయా సత్యనారాయణ, ఉన్నోడికి తీయవా అంటే లేని లోడు అంటావు నువ్వు. ఉన్నోడిది తీయండి, లేనోడికి పెట్టండి. ఉన్నోడికి ఇప్పుడు భూమి ఉన్నోడికి పన్నెండు వేలు ఇస్తున్నావా లేదా? అవి తీసుకోరాదండి. మళ్ళీ నీకే పెన్షను, నీకే ఉపాధి హామీ, నీకే ఇందిరమ్మ ఇల్లు, ఎక్కడ తెచ్చిస్తాడు రేవంత్ రెడ్డి గారు? కాబట్టి దయచేసి పేదోళ్ళకి ఇవ్వండి, ఉన్నోళ్ళకి ఏదైనా పొరపాటు జరిగితే తీసేయండి. ఈ పథకాలన్నీ కూడా ఆయన సంవత్సర కాలంలోనే రైతులకి నలభై వేల కోట్లు మీ ఖాతాల్లోకి వేశారు రెండు సార్లు. ఒకసారి రైతు భరోసా ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు ఇచ్చాం, రేపు మళ్ళీ పదివేల కోట్లు అయింది, రెండు వేలు పెంచాం, పన్నెండు వేలు చేశాం. కాబట్టి రైతులకి, ప్రతి రైతుకి ఎకరం ఉన్నా అరెకరం ఉన్నా సేద్యం చేసుకునే ప్రతి భూమికి ఇవ్వమని చెప్పాం. అట్లే వెంచర్లు వేసిన వాళ్ళు ఉంటారు ఎవళ్ళన్నా, అవి తీపేయాలి.
అటువంటి లేకపోతే ఇంకేదన్నా కార్పొరేషన్ బిల్డింగ్లు కట్టిన వాళ్ళు కానీ, లేకపోతే మిల్లులు పెట్టిన వాళ్ళు కానీ, వ్యవసాయం చేయనటువంటి భూమికి తీసేసుకుంటే వ్యవసాయం చేసేవాళ్ళకి ఇంకొక పది రూపాయలు ఇవ్వచ్చు. ఇప్పుడు రెండు వేలు పెంచాం, భవిష్యత్తులో ఇంకొక వెయ్యి పెంచవచ్చు. కాబట్టి దయచేసి కరెక్ట్గా ఏ పథకం ఎవరికి వెళ్ళాలో మీరు ప్లాన్ చేసుకుంటే గ్రామస్తులు కానీ డివిజన్ ప్రజలు న్యాయం జరుగుద్ది అందరికీ. పేదోడికి వెళ్ళేది పేదోడికి వెళ్ళొద్ది, ఉన్నోడికి వెళ్ళేది ఉన్నోడికి వెళ్ళొద్ది. అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కూడా డబ్బులు ఉంటాయి. అవన్నీ మీకు పంచుకుంటూ ఉన్నోడికి లేనోడికి అందరికీ పంచితే రోడ్డు ఎట్ట అవుతుంది, కరెంట్ ఎట్ట వస్తుంది, ఇళ్ళు ఎట్లా వస్తాయి, వాటికి డబ్బులు ఎట్లా? ఇప్పుడు ఈయన ఇచ్చినటువంటి ఇళ్ళకి రేవంత్ రెడ్డి గారు పాతిక వేల కోట్లు కావాలి ఈ సంవత్సరానికి. రైతు భరోసా రేపు మొదలు పెట్టాం నిన్ననే, ఈ రోజు నుంచి తీసుకో తీసుకోవచ్చు. రేపటి నుంచి ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు వేసుకుంటూ పోతాం. నెల నెలాఖరికల్లా రైతు భరోసా మొత్తం రైతుల ఖాతాల్లోకి వస్తుంది. దానికి పదివేల కోట్లు అవుతుంది. అంతకుముందు రెండు లక్షల వరకు ఇరవై ఒక్క వేల కోట్లు ఇచ్చాడు. అంతకుముందు రైతు భరోసా ఇచ్చాడు, రైతు బీమా మూడు వేల కోట్లు ఇచ్చాడు, మళ్ళీ పదివేల కోట్లు, నలభై వేల కోట్లు ఉచిత కరెంటు గాక, ఎంఎస్పి గాక, సన్నొడ్లు పండించిన వాళ్ళకి ఐదు వందలు, వాటికి బోనస్ వచ్చింది వచ్చింది మూడు వందలు ఉంది, ఇంకా మొత్తం పదకొండు వందలు తొమ్మిది వందలు వచ్చినాయి. ఇవాళ రేపు నీ దాంట్లోకి వస్తుంది. ఓకే, బోనస్ అమ్మా రెండు లక్షల లోపు ఉంటే మళ్ళీ ఇవ్వండి, లోపు ఉన్నోళ్ళవి అవి కూడా ఇస్తాము. కాబట్టి లోన్ ఉన్నాయి ఏదన్నా నీ పేరు తప్ప, నీ పేరేంటి? వెంకటేశ్వరరావు. వెంకటయ్య అని పడింది అనుకో రాదు, అది వెళ్ళి మనం సరి చేసుకోవాలి. అట్ట కూడా పంపిస్తే మూడు లక్షల ఇరవై వేల మంది పేర్లు వచ్చినాయి, తప్పు పడ్డాయి, అవి కూడా ఇచ్చామన్న మూడు వేల కోట్లు. రేపు కూడా ఇంకా ఐదు పది మిగిలితే అవి కూడా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి. కాబట్టి పథకాలన్నీ పక్కాగా తీసుకెళ్తున్నాం. మీరు చేయాల్సిన పని ఊళ్ళో వాళ్ళు ఊళ్ళో కరెక్ట్ చేసుకోండి, డివిజన్ పెద్దలందరూ ఏ పార్టీ నాయకులైన వాళ్ళు కూడా పేదోడికి చేయండి. ఖమ్మం అభివృద్ధి రేవంత్ రెడ్డి గారి బాధ్యత, ఆయన మాట ఇచ్చారు, మీకు కావాల్సిన కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఆర్డీఓ గారు కానీ ఎలక్ట్రిసిటీ, పంచాయతీరాజ్ మీ మీ డిపార్ట్మెంట్లో ముందే మీ రోడ్డు ఎక్కడికి ఉండాలి, ఎట్లా ఉండాలి, కరెంటు స్తంభాలు ఎక్కడేయాలి, ఏ రకంగా ఉండాలి, మీరు ముందే ప్లాన్ చేసుకోండి. అంతే తప్ప వేసిన తర్వాత ఆయన కింద చెట్లు పెట్టుడు, మళ్ళీ ఆ చెట్లు నరుకుడు, ఇదే పని సరిపోతుంది మీకు. చెట్లు పెట్టేదానికి ఖర్చు, మళ్ళీ అటు నరికేదానికి ఖర్చు. కాబట్టి దయచేసి అందరూ ప్రతి గ్రామం అందంగా ఉండేటట్టుగా, ఎలుగుమట్లు ఎవడన్నా వెళ్తే ప్లాస్టిక్ పట్టుకెళ్ళొద్దు, అది కూడా అధికారులకు చెప్పాను, పోలీసుకు కూడా. ఎలుగుమట్ల పార్కులోకి ఏ వస్తువు కూడా బయట నుంచి పట్టుకెళ్ళేదానికి లేదు, లోనే ఉంటాయి. అవి కూడా ప్లాస్టిక్ రహితమైనటువంటి పాత్రలే ఉంటాయి. రేపటి నుంచి దాంట్లోకి వెళ్ళే వేల మంది ప్రజానీకానికి అసౌకర్యం ఉండొద్దు. అక్కడ ఉండేటటువంటి జంతువులు కూడా ప్లాస్టిక్ ఉంటే మళ్ళీ ప్రమాదం వస్తుంది. కాబట్టి ఎలుగుమట్ల మంచిగా చేస్తే మీ ప్రాంతానికి మంచి సౌకర్యంగా ఉంటుంది. దానికి ఎన్ని రూపాయలైనా సరే దాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కాబట్టి మీకున్న అవసరాలు ఒక్కొక్కటి తీర్చుకుంటూ పోతాము, అన్నిటినీ కరెక్ట్గా చేయించుకోండి అని చెప్పి ఖమ్మం పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందరికీ ఇల్లు ఉండాలి, ఎవడికి ఏ పథకం ఉండాలి. కూలి చేసుకునే వాళ్ళు ఉన్నారు, భూమి లేదు, వాళ్ళకి పన్నెండు వేలు ఇస్తామని చెప్పాము. ఆ పథకం చూడండి. రేషన్ కార్డు కుటుంబం నాలుగు మంది ఐదు మంది పుట్టారు, పిల్లలు వచ్చారు, ఏర్లు పడ్డారు, వాళ్ళకి లేవు, వాళ్ళకి ఇప్పించండి పేదోళ్ళు అయితే. అట్లా ఏ పథకమైనా కూడా ఇది పేదలకు సంబంధించిన పథకం. అంతేగాని మళ్ళీ సైదుబాబుకి ఇచ్చారనుకో, ఒక ఇల్లు ఇస్తారా సైదుబాబుకి? ఇస్తే తప్పు అవుతుంది. అట్లా తప్పులు పడతాయి. పడితే ఒకవేళ అధికారులు తప్పు చేసినా అది నాకు వద్దాయా, నాకు ఇల్లు ఉంది, అక్కడ పేదోడికి ఇయ్యండి అని చెప్పాలి. ఉపాధి హామీ పథకం పనిచేయనటువంటి భూమి లేనటువంటి నిరుపేదలకి ఇవ్వమన్నాం. ఎవరికన్నా ఎకరం రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చిందనుకో, అయ్యా నాకు వద్దు, ఇక పేదల భూమి లేని ఆ అమ్మాయికి ఇవ్వండి, రాములమ్మకి ఇవ్వండి అని చెప్పాలి. నాకు తెలుసు నువ్వు ఆ మాట అంటావు, నేను చెప్పేది అందుకనే కదా. అటువంటి